హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jeshrika's world. నేను మీకు ఈరోజు చిన్నపిల్లల ఆరోగ్యానికి సంబంధించిన అందరికీ ఎంతో ఉపయోగపడే ఒక హోమ్ రెమెడీ చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు నుల్లికాయ గురించి విన్నారా? మనకు మన పెద్దవాళ్ళు కొన్ని ఆయుర్వేద మూలికలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని చెప్తారు. అందులో నుల్లికాయ కూడా ఒకటి. ఇది మీకు సహజ సిద్ధంగా ప్రకృతి నుండి లభించే ఒక ఆయుర్వేద మూలిక. ఇది చిన్నపిల్లలకు ఎంతో మేలు చేస్తుంది. చిన్నపిల్లలకు తరచుగా వచ్చే సమస్యల్లో ప్రధానంగా వచ్చేది నీళ్ళ విరేచనాలు. ఈ సమస్యను తగ్గించడంలో నుల్లికాయ ఎంతో ఉపయోగపడుతుంది. అది ఏ విధంగానో మనం తెలుసుకుందాం. ముందుగా ఒక నుల్లికాయ మరియు ఫిఫ్టీన్ ఎంఎల్ తల్లిపాలు తీసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక గరుకు రాయిపై కొంచెం కొంచెం పాలు యాడ్ చేస్తూ నూరుకోవాలి. నూరుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఫిఫ్టీన్ ఎంఎల్ మిల్క్లో యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం చిన్న స్పూన్తో బేబీకి తాగించాలి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు పూర్తిగా నీళ్ళ విరేచనాలు తగ్గుతాయి. రీసెంట్గా మా పాపకు కూడా ఇదే సమస్య ఎదురైంది. టూ డేస్ ఈ విధంగా నుల్లికాయ నూరి తాగించాను. హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదు. మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఏమైనా అవసరం అవుతుందని ఈ వీడియో చేశాను. అదేవిధంగా స్టమక్ పెయిన్, కొన్నిసార్లు ఊపిరి బిగబట్టి ఈ విధంగా మూలిగినప్పుడు ఇది నూరిపోస్తే ఈ సమస్య కూడా తగ్గుతుంది. మరియు చిన్నపిల్లలకు ర్యాషెస్ అండ్ ఇచ్చింగ్ వచ్చినా కూడా ఇది నూరి పెడితే అది తగ్గిపోతుందన్నమాట. అదేనండి, మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలిగిన వీడియోస్ కావాలంటే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్, ధన్యవాదాలు.